అభిప్రాయం.
యూట్యూబ్ ఓపెన్ చేసేది పెద్దవాళ్ళు మాత్రమే కాదు కదా, 3 ఇయర్స్ నుంచి ఇప్పుడు ప్రతి ఒక్కరు మొబైల్ చూస్తున్నారు.
పిల్లలు ఓపెన్ చేస్తారు, పిల్లలకు సరే, పిల్లలకు లాగిన్ అయిన ఐడి 90 ఏ మెయిల్లో డీటెయిల్ ఉంటుంది, ఏజ్ డేట్ ఆఫ్ బర్త్ అని ఉంటుంది, పిల్లల పెద్దలా అని ఓపెన్ అయింది మేడం.
యూట్యూబ్ ప్రతి ఒక్కరికి ఓపెన్ అయిపోతుంది కదా.
వాళ్ళకు ఒక ఐడి క్రియేట్ చేసి వాళ్ళ ఫోన్ వాళ్ళకి ఇవ్వాలి, మన ఫోన్ వాళ్ళకి ఇవ్వకూడదు. పేరెంటింగ్ అంటారు దాన్ని. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసి మా మీద రుద్దితే ఎట్లా? 9 కళల్లో నేను చేసింది ఒక కళ, నేను సమర్థించుకోవట్లా, but I did that content to create an opportunity. నాకైతేనేమి, నాతో టెక్నీషియన్స్, నా ఎడిటర్స్, నా కెమెరామ్యాను, నాతో పనిచేసిన చిన్న చిన్న వీడియోలు చేసిన అమ్మాయిలు, మాదంతా ఆ బ్యాచ్, ఆ డిపార్ట్మెంట్. డైరెక్ట్ ఇట్లా వచ్చేదానికి నాకు ప్రొడ్యూసర్ లేరు, డైరెక్టర్ లేరు నా వెనక. సో నేను ఇట్లా తిరుక్కొని వచ్చాను. సో అలా ఒక 6 నెలల్లో వీడియోలు చేశాను, ఫేమ్ వచ్చింది. ఇంకా సినిమా చేయాలి నేను, ఇంకా ఆడే ఉంటే 70 mm చేయాలి కదా. అందుకు నాకు అర్థమైంది ఏంటంటే ఏం చేయాలని ఆలోచిస్తే ఓ ప్రొడ్యూసర్ వచ్చారు, 50 లక్షలు పెడతా, నువ్వు 20 లక్షలు పెట్టి సినిమా చేద్దాం. ఓకే అన్న. నేను 12 లక్షలు పెట్టా, మొదట మ్యూజిక్ చేయించా.
ఆ ప్రొడ్యూసర్ మిమ్మల్ని ఏ విధంగా నమ్మి వచ్చారు 50 lakhs పెట్టడానికి?
నేను మామూలు క్యాజువల్ పరిచయం అయ్యాడు, సినిమా చేద్దాం అనుకున్నాము. సరే 50 లక్షలు పెడతా అన్నాడు. సరే అని మొదలు పెట్టాం. ఫస్ట్ నేనే పెట్టాలిగా, నన్ను నేను నమ్మి ఫస్ట్ నేను పెడితే కానీ తర్వాత బయట వాళ్ళు రారు అని 12 లక్షలు పెట్టి మ్యూజిక్ చేయించా. ఆ ప్రొడ్యూసర్ హ్యాండ్ ఇచ్చి వెళ్ళిపోయాడు. ఆ మ్యూజిక్, ఆ సినిమా కొత్తపేట గ్రామం
ఆ 12 లక్షలు కూడా మీరు యూట్యూబర్గా సంపాదించిన సంపాదన.
సంపాదించింది. ఆ 12 లక్షలు, ఆ మ్యూజిక్, సినిమా పేరు కొత్తపేట గ్రామం, అది అలానే ఉంది, అది ఆగిపోయింది ఆ సినిమా.
ఓకే.
2.5 year back అది జరిగింది అది. అరే ఇది కాదు పంచాయతీ, ఇంకా మనం సాలిడ్గా దిగాలి, ఎవడి మాట వినొద్దు, కష్టపడాలి అని ఇంకా విపరీతంగా వీడియోస్ చేస్తే నాకు కొంచెం డబ్బులు బాగా వచ్చాయి. యూట్యూబ్ అండ్ ఫేస్బుక్ రెండిట్లో కలిపి 1.5 కోటి వచ్చాయి, యూట్యూబ్ అండ్ ఫేస్బుక్. అంటే అది చాలా తక్కువ, 2 సంవత్సరాలు నేను చేసిన వీడియోస్కి చాలా తక్కువ. 1 మంత్లో 30-40 lakhs వస్తాయి చాలామందికి. నాకు వచ్చిన పడ్డా కష్టానికి చాలా తక్కువే. దాంట్లో నా ఎక్స్పెన్సెస్, నేను పెయిడ్ ఆర్టిస్టులు గర్ల్స్తో చేస్తాను, అట్లా నా ఎక్స్పెన్సెస్, నా కాస్ట్యూమ్స్, నాకు ఖర్చులు కానీ పోను. నేను డిసిప్లిన్గా మిగిలిచ్చిన అమౌంట్ 1 crore అలా మిగిలింది నా దగ్గర. దాంతో అండ్ నేను సేవింగ్, నేను బ్యాచిలర్స్ ఇన్ ఫార్మసీ చదువుకున్నాను, జాబ్ చేశాను, కొన్ని సేవింగ్స్ ఉన్నాయి. అవి ఇవి అన్నీ కలిపి ఇంకా ఇది అవ్వదు, టైము లేట్ అయిపోతుంది, వయసు అయిపోతుంది.
ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ కూడా మంచిగా ఉంది అయితే.
చాలా బాగా చదువుకున్నా, అందుకే నేను ప్రాంక్స్, పెయిడ్ ప్రాంక్స్ చేశాను మేడం. యాక్చువల్గా ఇప్పుడు ముంబైలో అలా ఉంది మేడం, అక్కడ ప్రాంక్స్ చేస్తారు. అవి ఏం ప్రాంక్స్ అవి వాళ్ళు చేసేది? చెవులో వచ్చే హారన్ ఊదడం, క్రాకర్స్ పేల్చడం, వాటర్ ప్యాకెట్స్తో కొట్టడం, గోస్ట్ ప్రాంక్స్, రకరకాల ప్రాంక్స్ చేస్తారు. అంటే అది తెలియకుండా రియలిస్టిక్గా రోడ్డు పైన చేస్తారు వాళ్ళు, అది న్యూసెన్స్ కిందికి వస్తుంది. నేను చాలా డెలికేట్, చదువుకున్నాను, మోరల్స్ తెలుసు, ఎదుటి వ్యక్తిని కష్టపెట్టద్దనే ఆలోచన నాది. నేను అలా ఆలోచిస్తా. నాకు ధైర్యం కూడా లేదు వేరే వాళ్ళ దగ్గర మాట్లాడేది. వాళ్ళందరూ ఇప్పుడు 400 వీడియోలు చేసే అమ్మాయిలతో, వాళ్ళందరూ నా ఆర్టిస్టులు. That's why I made in that way. Otherwise బయట వాళ్ళతో అలా చేస్తే తిడతారు, కొడతారు కదా. సో అది అనమాట స్క్రిప్టెడ్. సో ఆ సెక్షన్ ఆఫ్ పీపుల్ ఆ వీడియోలు చేశాను, అలా చేశాను, సేవ్ చేశాను మనీ. ఇంకా అవ్వదు అని గోవాకి వెళ్ళాను. కథ రాసు బాగా వీడియోస్ చేసే టైంలో కళ్యాణి గారు వచ్చి నా మీద గొడవపడి అల్లరి చేసి నా రెవెన్యూ అంతా పోయింది. అంటే నేను అంతవరకు జనాలు
కానీ అప్పుడు కొంతవరకు జనాలకు తెలిస్తే ఆఫ్టర్ కళ్యాణి గారి ఇష్యూ తర్వాత మీరు ఆల్మోస్ట్ అందరికీ
ఫేమ్ అయ్యాను, బట్ మనీ పోయింది నాకు. మనీ పోయిందంటే థ్రిల్తో వీడియోస్ చూసేవాళ్ళు, ఏ ఇది నిజంగా చేస్తున్నాడు రా తెలియని వాళ్ళతో అన్నట్టే థ్రిల్ ఉండే జనాలకి. ఆ థ్రిల్ పోయింది. థ్రిల్ పోయాక పీపుల్ లాస్ ఇంట్రెస్ట్ అనమాట. కొంచెం కొంచెం ఆడియన్స్ ఉన్నారు, వాళ్ళు చూస్తున్నారు. ఇప్పుడు మళ్ళీ పికప్ అయింది, బాగా చూస్తున్నారు.
కానీ కళ్యాణి గారి ఇష్యూ తర్వాత మీరు కొంత అడల్ట్ కంటెంట్ కూడా వీడియోస్లో తగ్గించినట్టున్నారు.
అట్లా తగ్గించడం కాదు, సినిమా మీద ఫోకస్ చేశా. ఆమె అండ్ this ఒక ఆయన పెద్ద ఆయన చిట్టిబాబు అని ఉంటారు, వాళ్ళిద్దరూ టీవీ ఛానల్లో ఏకమై నన్ను తిట్టారు. వాళ్ళు తిడితే నువ్వు సినిమా ఎలా తీస్తావో చూస్తాం అది అనేది ఛాలెంజ్ చేశారు. వాళ్ళు అన్నారు ఇప్పుడు 16వ నెల first copy pan India lorry chapter 1.
ఆ తర్వాత మళ్ళీ ఎప్పుడు మీరు కళ్యాణి గారిని కలవలేదా?
కలవలేదు మేడం అసలు. ఆ తర్వాత కాదు, ఆమె నాకు పరిచయమే లేదు అసలు, లైఫ్లో పరిచయం లేదు, టచ్ లేదు అసలు, అంతే.
ఆ ఇష్యూ అప్పుడే మీకు. ఓకే.
అండ్ వాళ్ళు ఛాలెంజ్ చేశారు. ఇప్పుడు పాన్ ఇండియా సినిమా చేశాను, లారీ చాప్టర్ 1 అని, 5 లాంగ్వేజెస్, తెలుగు, తమిళ్, కన్నడ, హిందీ, బెంగాలీ. ఇప్పుడు సినిమా తీసిన తర్వాత ఇప్పుడు కూడా నీ సినిమా ఎలా ఆడుతుంది, నీది బూత్ సినిమా, నీది ఏ సర్టిఫికేట్ సినిమా అని రిలీజ్ కాకముందే, ట్రైలర్ లాంచ్ అవ్వకముందే, జస్ట్ పాటలు లాంచ్ అయ్యాయి. అప్పుడే ఆ పెద్ద ఆయన వయసు, ఆ పెద్ద ఆయనకి ఒక మాట అనకూడదు, ఏదో తీర్థయాత్రలకు వెళ్ళాలి, తిరుపతి అక్కడ వెళ్ళాలి, అతను వెళ్ళి అక్కడ కూర్చోవాలి. కానీ ఇట్లా యువకుడు కష్టపడి వచ్చాడు, ఏదో చేస్తున్నాడు, వాడితో పాటు ఇప్పుడు నేను నాతో పాటు ఒక 20 మంది ఆర్టిస్టులు ఫ్రంట్ రోలో పెట్టా, ఎక్కడో వెనకాల ఉండేవాళ్ళు.
అంటే ఎవరో పెద్ద అని తెలుసుకోవచ్చా?
చిట్టిబాబు ఏముంది బచ్చా మామూలు కాదు అసలు, చాలా కోపం వస్తుంది నాకు ఆ టైంలో. పురుషుణ్ణి, నేను పురుషుణ్ణి, మాకు సపోర్ట్ చేయాలా, ఆమెకు సపోర్ట్ చేశాడు. ఆమె వచ్చి నా ఇంటి దగ్గరకు వచ్చి నాతో గొడవ పడితే కరెక్టా? అండ్ ఒక యువకుడిని ఏ సర్టిఫికేట్ వచ్చింది.
ఇప్పుడు మీ మూవీకి ఏ సర్టిఫికేట్ వచ్చింది కదా? ఓకే.
సో ఆయన ఎందుకు సపోర్ట్ చేశాడు ఆమెకంటే వాళ్ళ ఫ్రెండ్స్ ఏమో. నిన్న కూడా నా సాంగ్స్ రిలీజ్ అయ్యాయి, ఒక సాంగ్ ఐటమ్ సాంగ్ అది ఇది ఉందని దాని మీద వచ్చి బాధ ఉందంటాడు. ఆయన మొన్న ఒక సినిమాలో యాక్ట్ చేశాడు, August 2 నా సినిమా లారీ చాప్టర్ 1 రిలీజు. అయితే ఆయన మొన్న ఒక సినిమాలో యాక్ట్ చేశాడు, జారు మిట్టయ్య అని <clears throat> ఒక సాంగ్ ఉంది, జారు మిట్టయ్య అని ఒక సాంగ్. ఆ సాంగ్లో సన్నీ లియోన్ తీసుకొచ్చి పెద్దవాళ్ళు యాక్ట్ చేశారు. ఆ సినిమా అంతా ఇంత ఆడింది. అతను ఆ సినిమాలో యాక్ట్ చేశాడు, ఆ సాంగ్ ఉంది, వాళ్ళని అడగచ్చుగా, దాంట్లో డబుల్ మీనింగ్ లేదా? తమలపాకు ఏదో ఉంటాయి దాంట్లో, చాలా ఉంటాయి. మరి వాళ్ళని అడగల, నన్ను అడుగుతున్నాడు. నిన్నొచ్చి నా సాంగ్ లాంచ్ అయిందో లేదో, నా సర్టిఫికేట్ ఏ సెన్సార్ ఎవరికి తెలియదు, అండ్ నా ట్రైలర్ కూడా లాంచ్ కావాలి, నా సినిమా కూడా చూడలే, ఇది చూడకుండానే నన్ను బ్యాడ్గా ప్రొజెక్ట్ చేస్తూ సర్టిఫై చేస్తూ జనాలకు చెప్తున్నాడు. అతను వెనక ఎవరున్నారు ఏంటి మ్యాటర్ నాకు అర్థం కావట్లా. జెన్యున్ నాకు అసలు సంబంధం లేదు. నేను ఒక పల్లెటూరు, రాయలసీమలో చిన్న పల్లెటూరు నుంచి వచ్చి వీడియోలు చేసుకుంటూ రూపాయి రూపాయి కూడబెట్టుకొని ఒక 20 మంది కొత్త ఆర్టిస్టులు కృష్ణానగర్లో వాళ్ళని వెనకల పెద్ద సినిమాలలో వెనకల ఎక్కడో ఉంటారు, వాళ్ళని తీసుకొచ్చి ఫ్రంట్లో నిలబెట్టి 200 నుంచి 300 మంది జూనియర్ ఆర్టిస్టులను పెట్టి కొత్త వాళ్ళకు అవకాశాలు ఇచ్చి మేమందరం కష్టపడి ఒక సినిమా చేసి నేను థియేటర్ ఇండస్ట్రీకి అంతో ఇంతో ఫీడ్ ఇచ్చి ఒక సినిమా చేశా. ఆయన క్రెడిబిలిటీ ఏంది నా గురించి మాట్లాడాను? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేసిండు అతను? పేరుకు పెద్దోడు, నువ్వు పిల్లోడు గమ్ము అంటాడు. ఏం పిల్లోడు, 25 ఏళ్ళు దాటినాయి, ఏం పిల్లోడు?
ఆయన ఎన్నో ఇయర్స్ నుంచి ఇండస్ట్రీలో ఉన్నారు.
ఇండస్ట్రీలో ఉంటే ఏం లాభం మేడం? పని చేయాలి, క్రెడిబిలిటీ కావాలి.
అంటే పని ఏం చేయకుండా ఇంత దూరం వచ్చారు.
ఏం చేశాడు ఆయన? ఊరికే చెప్తుంటాడు మాటలు, గూగుల్లో కొడితే వాళ్ళ వాళ్ళది ఏదో వస్తుంది, ఆయనదేం రావట్లే.
ఏం చేయలే ఆయన. ఇప్పుడు చేయమనండి సినిమా. సినిమా చేయడం అంత ఈజీ అంటారు, సినిమా చేయడం అంత ఈజీ కాదు మేడం. సెల్ఫీ వీడియో చేసినంత ఈజీ కాదు సినిమా చేయడం. ఇప్పుడు లారీ చాప్టర్ 1 సినిమాకి కథ, అదే స్టోరీ, ఎడిటింగ్, డైరెక్షన్, మ్యూజిక్ అన్నీ నేను కష్టపడి చేసుకున్నా. ఈ సినిమా పెద్దవాళ్ళు కొత్త వాళ్ళు ఎవరైనా చేయాలంటే ఒక మీడియం సైజ్ సినిమా చేయాలంటే దీన్ని 7 నుంచి 11 కోట్లు అవుతుంది. నా దగ్గర అంత డబ్బు లేదు. నేనేమో ఒక పెద్ద కథ తీయాలి, చిన్న లవ్ స్టోరీయే చేయొచ్చు, కానీ అవి నా ప్రాంక్స్తో సమానం, నేను యూట్యూబ్లో చేసే ప్రాంక్స్తో సమానం. కానీ ఒక పెద్ద సినిమా ఇప్పుడు ఆడట్లే, సినిమా తీస్తే ఆడట్లే సినిమాలు. చాలా సాలిడ్గా తీయాలి. సాలిడ్గా తీయాలంటే ఎలా తీయాలి అని నాకు ఇప్పుడు ప్రభాస్ అన్న అంటే నా ఫ్యాన్, ఉదాహరణ ఆయనకు నేను ఫ్యాను. ఆయన సినిమా ఆయన అంత స్థాయి ఎదగాలని కోరిక, కష్టపడాలి, కష్టపడితే అవుతాం. ఆయన ఎలాంటి సినిమాలు చేస్తున్నాడు? యూనివర్సల్ అప్పీల్ ఉన్న సినిమాలు చేస్తున్నాడు. ఆయన మన ఆంధ్రకి పేరు తెస్తాడు. ఉదాహరణ నార్త్కి వెళ్తే మన తెలుగు సినిమాకి అంత స్థాయికి వెళ్ళాలంటే ఎలా ఉండాలి, ఎంత కష్టపడాలి?
ఇప్పుడు ఇది ఎన్ని లాంగ్వేజెస్లో మీరు తీస్తున్నారు?
5 లాంగ్వేజెస్లో తీసాను, ఫస్ట్ కాపీ రెడీ ఉంది, పాన్ ఇండియా మూవీ. అలా అవ్వాలని నా కోరిక, నేను అలానే చేశా. ఇటు అంత పెద్ద కథ, చాలా పెద్ద కథ, 2 కథలు కలిపాం, దేశ భద్రతకు సంబంధించింది అండ్ కుటుంబ కథా చిత్రం, sentiment, emotion, family, comedy, fun, action, mass dialogues, love, ప్రతిదీ ఉంది, ప్రతిదీ ఉంది. చాలా solid 3 hours non stop commercial family action drama. 9 పాటలు, 9 ఫైట్లు, 5 పాటలు ఉన్నాయి సినిమాలో. 3 గంటల 3 నిమిషాల సినిమా, August 2 release. నేను చేశాను, నేను ఇది సాధించా, ఆయన ఏం సాధించాడని నన్ను అంటాడు. ఆమె కూడా ఏదో వీడియోలు చేస్తాను నన్ను అంటది. ఆవిడ ఎన్ని సినిమాల్లో ఏం చేసింది, ఎందుకు నా గురించి ఇట్లా అనడం, ఏమొస్తుంది నన్ను కిందికి లాగితే?
అది సినిమాలో క్యారెక్టర్ కదా,
ఆ సినిమాల క్యారెక్టరే మరి. నేను పెయిడే కదా యూట్యూబ్లో, అవి కూడా క్యారెక్టర్సే కదా. నేను రోడ్ల మీద వెళ్ళి గెలుకుతున్నా, ఎవరన్నా వచ్చి కంప్లీట్ చేశారా?
అంటే అది సినిమాలో క్యారెక్టర్ డిమాండ్ చేసినప్పుడు చేయడం వేరు, మీరు ఓన్గా క్రియేట్ చేసుకొని చేస్తున్న కంటెంట్ గురించి మాట్లాడారు.
అది నాది, వాళ్ళ సినిమా కంటెంట్, నాది కంటెంట్, యూట్యూబ్ కంటెంట్, వాళ్ళ సినిమా కంటెంట్, అంతే తేడా, నథింగ్ డిఫరెన్స్. అది పొట్ట కూడు కోసమే, నాది పొట్ట కూడు కోసమే, నేను కూడా అని నా అభిప్రాయం. అండ్ దీని ద్వారా కొంతమందికి నేను ఫీడ్ ఇచ్చాను మేడం. చాలా కష్టపడ్డా, చాలా సినిమా చాలా ఎంత కష్టపడ్డానంటే నెలలు నెలలు స్టూడియోలో ఉన్నా, డే అండ్ నైట్ ఉన్నా స్టూడియోలలో.
ఎన్ని మంత్స్ పట్టింది టోటల్గా మూవీ?
16 నెలలు పట్టింది మేడం, 16 నెలలు పట్టింది సినిమా తీయడం కోసం. అండ్